నిజామాబాద్ జిల్లా వర్ని మండల కేంద్రంలోని బడాపహాడ్ దర్గాలో నిన్న వక్ఫ్ బోర్డు అధికారులు రావడం జరిగింది. గత 8 నెలలుగా హుండీలో ఉన్న అమౌంట్ను తీసుకెళ్లడం జరిగిందని స్థానిక ప్రజలు చెబుతూ ఉన్నారు. గత 8 నెలల నుండి ఎన్ని లక్షల రూపాయలు ఆ హుండీలో ఉండేనో ఆ మొత్తము నగదుని మరియు వాటితో పాటు మొక్కులు తీసుకోవడానికి వచ్చిన వారు బంగారం, వెండి లాంటివి కూడా ఆ హుండీలో వేసేవారట. మరి అవి కూడా స్వాధీనం చేసుకున్నట్టు బడాపహాడ్ దర్గా స్థానిక ప్రజలు చెబుతున్నారు. అయితే సంవత్సరానికి 5 కోట్ల రూపాయల టెండర్ వేస్తున్న ఆ బడాపహాడ్ దర్గా సయ్యద్ షాదుల్లా బాబాకు 8 నెలల్లో ఎన్ని లక్షల రూపాయల వరకు నగదు రావచ్చని స్థానిక ప్రజలు ప్రశ్నిస్తున్నారు. దాదాపు 60 నుంచి 70 లక్షల రూపాయలు రావచ్చనే అంచనా స్థానిక ప్రజలు వేస్తున్నారు. అయితే నిన్న హుండీలను విప్పే సమయంలో ముజావర్లకు మరియు వక్ఫ్ బోర్డు అధికారులకు మధ్య వాగ్వాదం జరిగింది. ఇక్కడ సంవత్సరానికి వస్తున్నారు మరియు డబ్బులు తీసుకెళ్తున్నారు, మరి ఇక్కడ అభివృద్ధి ఎందుకు చేయట్లేదని ముజావర్లు ప్రశ్నించడం జరిగింది. మరియు కొన్ని రోజుల్లోనే బడాపహాడ్ దర్గా సయ్యద్ షాదుల్లా బాబా ఉర్సు కూడా ఉండడం విశేషము. ఉర్సుకు ముందు రావడము, ఈ విధంగా లక్షల రూపాయలు వక్ఫ్ బోర్డు వాళ్ళు తీసుకెళ్లడము ప్రతి ఏడాది జరుగుతుంది. అయితే అదేవిధంగా నిన్న బడాపహాడ్ దర్గాలో మొక్కులు తీర్చుకునే వారి వెంట్రుకల బోలి కూడా పెట్టడం జరిగింది. వెంట్రుకలకు పాట పాడుతూ దాదాపు 1,65,000కు పాట పాడగా కేవలం 45,000 రూపాయలు మాత్రమే ముట్టినట్టు కొందరు ఆరోపిస్తున్నారు. అది వాస్తవమేనా లేక ఆరోపణలా తెలియాల్సి ఉంది. మరి హుండీలో నుంచి తీసుకున్న నగదు మొత్తము వక్ఫ్ బోర్డు కార్యాలయానికి చేరుతుందా లేకుంటే మధ్యలోనే మాయమవుతుందా అనే ప్రశ్నలు సర్వత్రా వినబడుతున్నాయి. ఏది ఏమైనా నిన్న బడాపహాడ్ దర్గాలో జరిగిన సంఘటన బడాపహాడ్ గ్రామస్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక్కడ అభివృద్ధి చేయకపోవడము, టెండర్ వేయడము, లక్షల రూపాయలు తీసుకుపోవడము దర్గాకు అన్యాయం చేసినట్టు అవుతుందని స్థానిక ప్రజలు మరియు దర్గా ముజావర్లు మండిపడుతున్నారు. కెమెరామెన్ సాదిక్తో నేను V1 news reporter Irfan.